గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో 19వ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. 2019 నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. 19వ డివిజన్ ప్రాంతంలో మొత్తం 8 కోట్ల 42 లక్షల 93 వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి మౌలీ సాహెబ్ వీధిలో సైడ్ డ్రైన్స్ కట్టించాము మరియు కల్వర్టులు కట్టించాము. వాటితో పాటు కొత్త మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. ఫకీర్గూడెం R&B క్వార్టర్స్కి ఎదురుగా ఉన్న స్థలంలో వాకింగ్ ట్రాక్ తో కూడిన పార్కును నిర్మించాము. పోలీస్ క్వార్టర్స్ కు రెల్లిస్ కాలనీ మరియు రెహమత్ నగర్ ప్రాంతాలలో మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. బృందావన్ కాలనీ ప్రాంతంలో పాడైపోయిన నందమూరి రోడ్డులో తారు రోడ్డు వేయించాము. 87వ సచివాలయం గాంధీ కాలనీ ప్రాంతంలో 2 సిమెంట్ రోడ్లు వేయించాము. జార్జిపేట మరియు పిచ్చయ్య వీధి ప్రాంతాలలో సిమెంట్ రోడ్లు వేయించాము. 19వ డివిజన్ లబ్బీపేటలో షాదీఖానా బిల్డింగ్ నిర్మించాము. లబ్బీపేట హుస్సేన్ స్ట్రీట్లో సిమెంట్ రోడ్డు వేయించాము. ఫకీర్గూడెం ప్రగతి నగర్లో తారు రోడ్డు వేయించాము. పొన్నమ్మ తోటలో దోబీఖానా షెడ్ నిర్మించాము. ఫకీర్గూడెం రేవులు బాగు చేయించి చిన్న రోడ్లకు గేట్లు వేయించాము. బృందావన్ కాలనీ ప్రాంతంలో మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.